పెరగాలి, పెరగాలి, పెరగాలని బయట దేశాల నుంచి బ్రీడ్ తీసుకొచ్చారు. ఆ బ్రీడ్ మన దగ్గర మన ఆవుల కడుపులో వేసింది. ఆ పెద్ద పెద్ద ఆవులు ఉంటున్నాయి. ఆ పెద్ద పెద్ద ఆవులు ఇవాళ బాగా పాలిస్తాయి. మనం వాటిని గొప్ప చెప్పుకుంటాం జెర్సీ ఆవులని. వాస్తవంగా ఈ జెర్సీ ఆవులు అంటే ఏదో తెలుసు కదా మీకు, ఇక నేను ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లే. ప్రపంచంలో బాగా పాలిచ్చే జంతువు ఏది అని పరిశోధిస్తే ఆ బాగా పాలిచ్చేటువంటి ఒక జంతువు ఏదంటే ఆ దేవుడు ఒక దానికి ఇచ్చిండు అంతే అటువంటి గుణం. ఇటువైపు 10 పాలిచ్చేటువంటి స్థలాలు, ఇటువైపు ఒక 20 దాని పిల్లలకు, 20 పిల్లలకు ఒకేసారి పాలిస్తుంది అది. ఆ జంతువు, ఆ జీవి తెలుసు కదా, పంది. పంది. ఆ పంది కణాన్ని తీసి ఆవులో పెట్టారు. మాకు చాలా పాలు కావాలి అని చెప్పేసి పంది నుంచి కణాన్ని తీసి ఆవు కడుపులో పెడితే వచ్చినటువంటి ఒక జంతువు. ఇప్పుడు ఆ జంతువు యొక్క పాలు మనం తాగుతున్నాం. ఇప్పుడు దాని మూతి చూడండి, ఆవు మూతిలా ఉంటుందా? జెర్సీ ఆవు యొక్క మూతి ఎట్లా ఉంటుందండి? జెర్సీ వీపు ఎట్లా ఉంటుంది? మన యొక్క భారతీయ ఆవులాగా మూపురం ఉంటుందా దానికి? ఉంటుందా? మన భారతీయ ఆవు సూర్యుడితో డైరెక్ట్ సంబంధం. సూర్యకేతు నాడి అని ఒకటి ఉంటుంది వీపుల, ఆ మూపురంలో. ఆ మూపురం సూర్యుని యొక్క పవర్ను లాక్కొని ఆ పాలలో దిద్దుతుంది. దాని కారణంగా అందులో బంగారు రంగు, రంగు మాత్రమే బంగారం కాదు, బంగారం కూడా ఉంటుంది. మీరు గూగుల్ సెర్చ్ చేయండి, ఆవు పాలల్లో బంగారం ఉంటుందా? ఉంటుంది. రాజస్థాన్లో ఒక మిత్రుడు నాకు చూపించాడు. ఒక గుడ్డ పైన పత్తి పెట్టి ఆ పత్తి మీద ఇంత ఇంత పల్చటి ఒక బంగారు రేకు. ఈ బంగారు రేకు ఏంటయ్యా అంటే పాల నుంచి తీసింది సార్ అన్నాడు. పాల నుంచి బంగారం వస్తుందా? ఆవు పాల సార్, దేశీ ఆవు పాల నుంచి బంగారం వస్తుంది. ఎంత వచ్చిందంటే చాలా తక్కువ ఉంటుంది కాక, కానీ బంగారం ఉంటుంది. అది తీసి నాకు చూపించాడు. ఆ డబ్బాలో పెడితే చేతిలో పెట్టాడు నాకు. ఎందుకు చెప్తున్నానంటే బంగారము మన యొక్క శరీరాన్ని శుభ్రపరుస్తుంది. అందుకొరకే స్వర్ణ భస్మము అవి రకరకాల మందులు ఉంటాయి, ఆయుర్వేద మందులు. ఈ ఆయుర్వేద మందులు తీసుకున్నట్టే మనం ఆవు పాలు తాగితే కనుక దేశీ ఆవు పాలు మన శరీరానికి చాలా ముఖ్యం. కానీ వాళ్ళు ఏం చేస్తున్నాం, దేశీయ ఆవులన్నింటినీ అమ్మేసి జెర్సీ ఆవులను తీసుకొచ్చి పెడుతున్నాం. ఇది ఏదో గొప్ప పని చేసినట్టుగా అప్పుడున్నటువంటి తెచ్చినటువంటి సైంటిస్టులకు అందరికీ మనం సన్మానాలు చేసి పద్మశ్రీలు ఇచ్చి వాళ్ళకు వేదిక మీద కూర్చోబెట్టి పాల ఉత్పత్తి బాగా చేశారు కనుక మీకు సన్మానం అంటూ.
అప్పటి పరిణామం ఇవాళ గుజరాత్ రాష్ట్రంలో షుగర్ పేషెంట్ల యొక్క సంఖ్య పెరిగింది. అక్కడ కాదు, మన ఆంధ్రప్రదేశ్లో కూడా షుగర్ పేషెంట్ల సంఖ్య పెరిగింది. పెరిగిందా లేదా? ఒక 25 ఏళ్ల కింద, 40 ఏళ్ల కింద ఉన్నటువంటి ఒక షుగర్ పేషెంట్ల కన్నా ఇప్పుడు సంఖ్య పెరిగిందా లేదా? కారణం ఏంటి? మనం తినేటువంటి ఒక ఆహారం, తాగేటువంటి ఒక పాలు, తినేటువంటి ఒక పెరుగు, నెయ్యి, వెన్న, ఇవన్నీ కూడా కలుషితమైనటువంటివి. మరి మన ఆరోగ్యం ఎక్కడి నుంచి వస్తుందాయా? మనకు ఆరోగ్యం కావాలి, ఆరోగ్యం కావాలని మందులు వేసుకుంటూ వస్తుందా? తినే తిండేమో ఇది తింటావు, పెట్టేదేమో గింజలేమో వేరే చింత గింజలు పెట్టి మామిడి పండు రావాలి, మామిడి పండు రావాలి వస్తుందా? ఇప్పుడు పెట్టేది ఏంటి? తీసుకొచ్చిన వాళ్ళు ఒక జెర్సీని, జెర్సీ ఆవు పాలు తాగుకుంటే బలం రావాలి, బలం రావాలంటే షుగర్ వస్తుంది. తెలుసు, తెలిసి మరి ప్రభుత్వము వీటిని ఆపకుండా రకరకాలైన ఒక ఎత్తుగడలు వేసి మనకు చెప్తున్నారు. ప్రభుత్వానికి ఏం తెలుసు? వాళ్ళంతా కూడా రాజకీయ నాయకులు. వాళ్ళకి చెప్పేటువంటి వాడు సైంటిస్ట్ కావాలి. వాళ్ళ సైంటిస్ట్ పరిస్థితి ఏంటి? విదేశాల వాడు ఏది చెప్తే అది. ఇవాళ ఒక సైంటిస్ట్ ఒక పేపర్ సబ్మిట్ చేశాడు. ఏంటంటే అమెరికా నుంచి పాలను మనం దిగుమతి చేసుకోవాలి అని. అమెరికా నుంచి దిగుమతి ఎందుకు చేసుకుంటామా? అమెరికాలో ఆవులకు మాంసం తినిపిస్తారు. ఆ అమెరికాలో ఉన్నటువంటి యొక్క ఆవులకు మాంసం తినిపించి దానికి రకరకాలైనటువంటి యొక్క మాంసాలు పెట్టి, దానికి అదే ఆవు మాంసం పెట్టి మళ్ళీ ముక్కలు ముక్కలు చేసి పెట్టి పాలు తయారు చేసి ఆ పాలను మనకు పంపిస్తారట, ఆ వెన్న మనకు పంపిస్తారట, ఆ నెయ్యి మనకు పంపిస్తారట. మనము ఎవరాడు రాజన్నకు అభిషేకం చేస్తాం, పాయసం తయారు చేస్తాం, ప్రసాదం పెడతాం. ఇది మనకు నచ్చుతుందా? మనం ఒప్పుకుంటామా? ఒప్పుకోము. కనుక ఎట్టి పరిస్థితుల్లో విదేశాల నుంచి దిగుమతి చేసేటువంటి యొక్క పాల ఉత్పత్తిని మేము అనుమతించము అని ఖరాఖండిగా చెప్పేసి మన భారతదేశం. ఇది సంస్కృతి ప్రధానమైనటువంటి ఒక భారతదేశం. ఇక్కడ నీ ఆటలే కొనసాగవు. ఖబర్దార్ ట్రంప్ అని ట్రంప్కి ఇవాళ ధమ్కి ఇచ్చింది భారతదేశం, భారత ప్రభుత్వం. ఇవాళ ట్రంప్ అనేవాడు పాతకాలంలో కేవలం ఆవు గురించే ఇప్పుడు గొడవ, మర్చిపోవద్దు. ఆవు పాలను దిగుమతి చేసుకోవాలనేటువంటి ఒక ఒప్పందం చేసుకోవాలనేటువంటి ఒక ఒకే ఒక్క టాపిక్ను పట్టుకొని ఇప్పుడు వాడు మనం పంపేటువంటి ఒక వస్తువుల మీద 50% వాటి మీద పన్ను వేస్తున్నాడు. అంటే వాడు ఎక్కడ ఆలోచిస్తున్నాడు? భారతదేశంలో పెద్ద మార్కెట్, ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకు మా పాలన అలవాటు చేస్తే ఇక అమెరికా అనేది దిగుమతి అవుతూనే ఉంటుంది, ఇక దిగుమతి చేసుకుంటూనే ఉంటాం. ఇది ఒక దరిద్రము ఆల్రెడీ ఇప్పటికే మనకు దాపురించింది. మొన్న ఆ మధ్య పరకాలలో 10 ఏళ్ల క్రితం ఒక రైతును అరెస్ట్ చేశారు. రైతుని ఎందుకు అరెస్ట్ చేస్తారు? రైతును అరెస్ట్ ఎందుకు చేశారంటే వీడు గింజలు అమ్మాడండి, గింజలు అమ్మితే అరెస్ట్ చేస్తారా? ఆహా, లేదు లేదు, వీటికి అనుమతి లేనటువంటిది, వీడికి లైసెన్స్ లేదు, సర్టిఫైడ్ కంపెనీకి సంబంధించినవి కావు అని చెప్పేసి. సర్టిఫైడ్ కంపెనీ నా పొలంలో పండినటువంటి మంచి గింజలు నేనే పక్కకు తీసి వాటి గింజలు ఇత్తనం గింజలు మార్చి నేను నాకు, మా చిన్నాయనకు, మా పెదనాయన కొడుకు, మా అమ్మాయికు ఇచ్చిన. అయితే ఏంది, ఆ నలుగురు ఐదు కొనుక్కోపోయిలు, వాళ్ళకు నువ్వు బిల్లులు ఇచ్చినావా? అరే కొనుక్కోపోవడం ఏందయ్యా బాబు, నేను అమ్మడం ఏంది, నేను అమ్మలేదు అసలు, వాళ్ళు మా వాళ్ళు వాళ్ళకి ఇచ్చిన. ఒకవేళ అది పండకపోతే నువ్వు గ్యారంటీ? వీడేం జవాబు చెప్పలేకపోతున్నాడు. రైతుల్ని అరెస్ట్ చేసి లోపల పెట్టారు. ఇది దుర్మార్గమైనటువంటి ఒక చర్య. దీని వెనక ఎవరున్నారు? మోన్సాంటో అనేటువంటి ఒక కంపెనీ. ఈ కంపెనీ ఎవడు? అమెరికా వాడు. మీకు తెలుసా? ఇది మన పక్క జిల్లాలో జరిగినటువంటి ఒక వ్యవహారం. మన దేశంలో మన రైతుల్ని దొంగలుగా మార్చేటువంటి ఒక చట్టాలు తీసుకొచ్చింది. మన దేశంలో మన రైతులను మనం పండించుకునే పంటను పండించుకోకుండా వాడేదిస్తే అదే పంటను పండించుకునేటట్టుగా మార్చిర్రు. ఎందుకు? చట్టాలండి, చట్టాలు అట్లా చేశారు. వీడు ఆహారం కోసం కూడా వివిధ దేశాలను దింపాడు. డంకెల్ అనేటువంటి ఒక వ్యక్తి ఒక ప్రతిపాదన పెడితే జెనీవాలో ఒప్పందం చేసుకుని వచ్చి అప్పుడు పెద్ద నాయకులు పోయి జెనీవాలో. ఇవన్నీ ఎందుకు చెప్తున్నా అంటే దీని వెనుక మనం ఆవు గో ఆధారితమైనటువంటి ఒక వ్యవసాయం చేయని కారణంగా వచ్చేటువంటి ఒక పరిణామాలు, దానివల్ల వచ్చే రోగాలు, ఆ రోగాల కారణంగా ఇవాళ నేను ఆంధ్రప్రదేశ్లో ధనవంతమైనటువంటి వాళ్ళు ఎవరు ధనవంతులు? పాతకాలంలో ఏదో శెట్టి గారి పేర్లు, షావుకారుల పేర్లు, శెట్టి గారిని రాయలసీమలో అంటారు. షావుకారులు ఉండేవాళ్ళు బాగా ధనవంతులు అంటే అబ్బా వీళ్ళరా అని గ్రామాల్లో అనుకునేవాళ్ళు. ఇప్పుడు ఎవరు తెలుసా ధనవంతులు? ఎవరో తెలుసా? కాంట్రాక్టర్లు కాదు, వ్యాపారులు కాదు, బిజినెస్ మ్యాన్లు కాదు, రాజకీయ నాయకులు కాదు, ఫార్మసిస్టులు. ఫార్మా కంపెనీలు పెట్టినటువంటి ఒక ఉన్నారు కదా వీళ్ళు. ఫార్మా కంపెనీ పెట్టిన వాడు గొప్పవాడు అవడైంది, వాడు ధనవంతుడు అవడైంది అంటే రోగాలు తెప్పేయడం, దానికి మందులు తయారు చేయడం, ఆ మందులు అమ్ముకొని బతకడం. బతకడం కాదు, డబ్బులు సంపాదించి దాచుకోవడం. అది ఎవడు దాచి పెడతాడో తెలియదు వాడికి. ఎన్ని తరాలు కూర్చొని తిన్నా కానీ తరగనటువంటి ఒక ఆస్తులు సంపాదించి పెడుతున్నారు రోగగ్రస్తమైన శరీరంతో. అందుకొరకు పాతకాలంలో రావణాసురుడు, మహిషాసురుడు, నరకాసురుడు అనేవాళ్ళు. ఇప్పుడు ఫార్మాసురుడు. వీడు ఫార్మాసురుడు. ఈ ఫార్మాసురుడు మన దేశంలో ప్రవేశించి అసలు మనకు సహజంగా ఉన్నటువంటి యొక్క రెసిస్టెన్సీ పవర్ను ఖతం చేసి మనము బిచ్చపూలయ్యేటట్టుగా, సార్ మనకు ఆరోగ్యం సార్, మాకు కష్టం సార్, మాకు ఇట్లే రోగులయ్యేటట్టుగా మార్చి పారేసినటువంటి ఒక వ్యవస్థ. ఈ వ్యవస్థను సరి చేయాలా వద్దా? గట్టిగా చెప్పండి. అందుకొరకు ఈ మీటింగ్. రోగగ్రస్తమైనటువంటి ఈ సమాజాన్ని ఆరోగ్యవంతమైన సమాజంగా మార్చడం కోసం మన ఈ మీటింగ్. ఆవంటే ఇంత ఉంటుంది అసలు, దాని వెనక ఇంత ఉంటుంది. ఆవు ఆధారంగా మనము ఔషధాలు తయారు చేస్తున్నాం. ఔషధాలంటే మెడిసిన్స్. మన తెలుగులో చెప్తే అర్థం కావట్లేదు ఈ మధ్య. ఔషధం అంటే అదేంటి సార్ అన్నారు. ఔషధం అంటే మెడిసిన్, ఇంగ్లీష్లో ట్రాన్స్లేషన్ చేయాలి. ఎందుకంటే తెలుగు మీడియాలన్నీ అవుట్ అయిపోయింది. ఆంధ్రప్రదేశ్లో తెలుగు మీడియం స్కూల్ అన్నీ బంద్. నేను అక్కడ పోయాను గుడివాడ అటు దిక్కు, ఎక్కడ తెలుగు మీడియం లేదు, అన్ని ఇంగ్లీష్ మీడియమే. ఉన్న తెలుగు మీడియాలన్నీ కూడా వచ్చి ఆఫీసర్లే చెప్పి ఇంగ్లీష్ మీడియంగా మార్చేసేయండి అని. పేరేమో తెలుగుదేశం, అక్కడ పిల్లలందరికీ ఇంగ్లీషే. ఇక్కడ కూడా telangana, telugu లేదు, పేరు మాత్రమే telugu, telangana, ఇంగ్లీష్ మీడియం. అయితే ఇట్లా మన లోపట మన తెలుగుదనం ఎట్లయితే నాశనం అయిపోతుందో, మనిషిలో మానవత్వం అట్లే నాశనం అయిపోయేటట్టుగా మనం అంటారు కదా, నేతి బీరకాయ కూర ఉండేవాయమ్మని. నేతి బీరకాయ నెయ్యి ఉంటుందా? ఉంటుందండి. మైసూర్ పాకులో మైసూర్ ఉంటుందా? ఉండదు. అట్లాగే ఈ దరిద్రులు మందులు వాడి మనకు ఆరోగ్యాన్ని ఇస్తామని చెప్పేసి అంటున్న ప్రచారం చేస్తున్నారు. ఆ మధ్యకాలంలో జగిత్యాల దగ్గర కరీంనగర్కు పేషెంట్లను తీసుకొచ్చేటోళ్ళు. ఒకటో పేషెంట్, రెండో పేషెంట్, మూడో. ఎందుకంటే గర్భసంచి ఆపరేషన్ చేయిస్తున్నాం అమ్మ మా అమ్మకి. ఒకటోసారి విన్నా, రెండోసారి విన్నా, ఐదోసారి విన్నా, అరే ఏందయ్యా ఈ ఊరు నుంచే గర్భసంచి ఆపరేషన్ అంటున్నారు ఏంటి? అక్కడ విద్యాసాగర్ అని ఎమ్మెల్యే ఉండేవాడు అప్పుడు అక్కడ ఆ ఏరియాలో. అయితే నేను కూడా అదే సమయంలో అక్కడ ఆ సమయంలో శాఖ పోవడం అంటే సైకిల్ మీద పోవడమే. ఆ ఊరికి పోతే ఆ ఊరు నుంచి కూడా ఇద్దరు ఎడ్ల బండి మీద తీసుకుపోతున్నారు ఆడవాళ్ళను. ఏమమ్మా ఎక్కడ తీసుకుపోతున్నారు అంటే కరీంనగర్కి అయ్యా. ఎందుకంటే గర్భసంచి ఆపరేషన్ చేయించాలి. ఈ గర్భసంచి ఆపరేషన్ ఒక్క ఊర్లోనే వందల మందికి ఎట్లయింది అంటే ఎవరు దాన్ని ఆలోచించరా, పట్టించుకోరా? అప్పుడు మనం గొడవ పెడితే కరీంనగర్ నుంచి పోయి ఒక ఇద్దరు ముగ్గురు ఆఫీసర్లు ఏదో చూసి చివరికి చాలా మంది ఉన్నారంటే 120 మంది, 110 మంది. సేమ్ అదే 25 ఏళ్ళ కింద జరిగిన సంఘటన మళ్ళీ 10 ఏళ్ళ కింద కూడా జరిగింది. మళ్ళీ మెట్టుపల్లి చుట్టుపక్కల ఏరియాలో ఒక ఊరు నుంచే 50 మందో 60 మందో. ఎందుకు చెప్తున్నా ఇదంత కథ అంటే, గోవు ఆధారితమైనటువంటి యొక్క వస్తువులు ఔషధాల తయారీ కారణంగా ఇటువంటి ఏ ఒక్క రోగం కూడా రాకుండా ఆపవచ్చు.
100%. ఇప్పుడు చెప్పారు కదా, 33 లక్షల మందికి 3 హాస్పిటల్ అండి ఉరుగ్వేలో. మన దేశంలో కూడా అట్లాగే ఉండేది. ఎవరైనా వైద్యం చేస్తే డబ్బులు ఇచ్చేదా మన ఇళ్ళలో? 50 ఏళ్ళ కింద ఎవరైనా వైద్యులకు డబ్బులు ఇచ్చినారని? ఎవరికి డబ్బులు వేయకపోయేది. వాళ్ళ ఇంటికి ఏదో మా ఇంట్లో ఒక ఏదో వస్తువు తయారైందంటే వాళ్ళకి ఇచ్చి వచ్చేవాళ్ళు వైద్యుడికి. ఆ వైద్యుడు కూడా రాత్రి అంటే పగలంటే వచ్చి వైద్యం చేసిపోయేవాడు. ఎవరికైనా అన్నం పెడితే డబ్బులు తీసుకున్నట్టు 50 ఏళ్ళ కింద తీసుకోలేదు. ఇప్పుడు హోటళ్ళు తయారైనాయి. ఎవరికైనా చదువు చెప్తే డబ్బులు తీసుకునే వాళ్ళ తీసుకోపోయేది. ఆ సారుకు మా ఇంట్లో సొరకాయ పండింది సార్ అని సొరకాయ, బీరకాయ, కాకరకాయ తీసుకుపోయి ఇచ్చేవాళ్ళు. బియ్యం, పప్పు, ఉప్పు, చింతపండు ఇచ్చేవాళ్ళు. అవునా కదా? మీకు తెలుసో తెలియదు, 50 ఏళ్ళ కింద పెద్ద మనుషులను అడగండి. ఎవరు చదువు చెప్పినందుకు, వైద్యం చేసినందుకు, అన్నం పెట్టినందుకు, ఏదైనా రాత్రిపూట ఎక్కడన్నా ఇక్కడ వేములవాడ పోయినాం, లేకపోతే ఇంకేదో సమ్మక్క సారక్క పోయినా, ఎవరి ఇంట్లో పండుకున్నాం, డబ్బులు అడగలేదు. అందరూ కూడా ఏదో ఆనందంగా మా ముచ్చట పెట్టుకుంటూ మాట్లాడుకుంటూ ఉండేవాళ్ళు. అటువంటి పరిస్థితి వాళ్ళు మాయమైపోయి వాళ్ళ వ్యాపారాత్మకమైనటువంటి ఒక ధోరణిలోకి మారిపోయింది సమాజం. కనుక రోగాలను తగ్గించేటువంటి యొక్క ఆవు, అట్లాగే ఆవు యొక్క వంశం, లేగదూడలు, ఎద్దులు, ఇవన్నిటిని దూరం పెట్టేసి మనము ఈ కెమికల్స్ ద్వారా తయారైనటువంటి ఔషధాలని, మెడిసిన్స్ను ప్రజలకు అలవాటు చేశాం. ఇది మారాలి, మార్చాలి. అందుకొరకు విశ్వ హిందూ పరిషత్ గోరక్ష విభాగం. మరి మందులు ఉన్నాయా? ఉన్నాయి. గో ఆధారిత వ్యవసాయం చేయవచ్చునా? చేయవచ్చు. పాలేకర్ అని పెద్ద ఆయన తిరుగుతున్నాడు. పాలేకర్ పెద్ద మనిషి వినుంటారు. గో ఆధారిత వ్యవసాయం, రోగాలు రాకుండా, రోగముక్త భారత్. విశ్వ హిందూ పరిషత్ యొక్క నినాదం కూడా అదే. అసలు రోగం లేకుండా మనిషి ఉంటే కదా వాడు హిందూ అనేవాడు బతికేది. వీడే రోగాలమయం అయిపోతే హిందువులు ఎక్కడ ఉంటారు ఇక? అసలు దేశంలో హిందూ కానీ, ముస్లిం కానీ, క్రిస్టియన్ కానీ, ఎవడు కానీ వాడు రోగి అయిపోతే వాడి మతం ఎక్కడ ఉంటుంది, వాడు మనిషి ఎక్కడ ఉంటాడు? కనుక మనుషుల్ని బతికించాలి. ఇది ప్రధానమైనటువంటి ఒక ఎజెండా తీసుకొని విశ్వ హిందూ పరిషత్తు పెద్ద సైంటిస్టులతో ఒక పెద్ద ప్రయత్నం మొదలైంది. సుమారు 60 రకాల ఔషధాలు తయారైనాయి. మనకు 3 పేటెంట్లు దొరికాయి. పేటెంట్ అంటే తయారు చేసిన వాళ్ళకు వీళ్ళే తయారు చేశారనే గుర్తింపు. అమెరికా వాడు కూడా ఒప్పుకున్నాడు. ఆ 3 రోగాలకు ఇచ్చేటువంటి ఒక మందులు. ఒకటి క్యాన్సర్ ఫస్ట్ స్టేజ్లో ఉన్నప్పుడు దానికి మెడిసిన్ మన వాళ్ళే కనిపెట్టారు. అది దానికి సంబంధించినటువంటి యొక్క అనేక సబ్జెక్టు మన సైంటిస్టులు 40 యూనివర్సిటీల్లోకి వెళ్ళి చెప్తున్నారు. విశ్వ హిందూ పరిషత్ గంత కూడా చేస్తుందా? ఇక్కడ ఉన్న వాళ్ళకి అనుమానం రావచ్చు, ఇంత పెద్ద పని చేస్తున్నదా అని. మా వాళ్ళు ఎప్పుడు కూడా దేవాలయం గురించి దాని గురించి ధర్నాలు గిర్నాలు చేస్తాం, ఇది కూడా చేస్తున్నారా అని. చేస్తున్నాం. ఇంకా చాలా ఉన్నాయి, చాలా చేస్తున్నారు మన వాళ్ళు. కనుక ఈసారి ఈ యొక్క గో ఆధారితమైనటువంటి యొక్క ఔషధాలు తయారు చేయాలి. ఔషధాలు అంటే మెడిసిన్స్ తయారు చేయాలి. అప్పుడు అందరికీ 50 రూపాయలకు, 100 రూపాయలకి, 20 రూపాయలకు, 20 రూపాయలు కూడా కాదు, మీ ఇంట్లోకి ఇట్లా చేసుకోండి అంటే చేసుకుంటారు వాళ్ళు. ఇప్పుడు జన ఔషధి అని వచ్చింది, మీరు చూసుంటారు. ఒక 30 ఏళ్ళ కింద, 20 ఏళ్ళ కింద కనిపెట్టినటువంటి ఒక మందులు, సిప్లా కంపెనీ మందులు కూడా ఒక 12 ఏళ్ళ తర్వాత ప్యాటెంట్ తీసుకున్నటువంటి వాటిని ఎవరైనా ఉత్పత్తి చేసుకోవచ్చు. ప్రభుత్వం అటువంటి మంచి మంచి కంపెనీల యొక్క మందులు తయారు చేసి రూపాయికి ఉండేటువంటి ఒక టాబ్లెట్ 10 పైసలకే అమ్ముతున్నారు. అమ్ముతున్నారా లేదా? జన ఔషధి అని, జనరిక్ మెడిసిన్స్, జన ఔషధి అనే పేరుతోని అమ్ముతున్నారు. కానీ మన వాళ్ళు ఏం చేస్తారు, పెద్ద స్టైల్ కొట్టుకుంటా, ఏ ఇది పేదోళ్ళు తీసుకునేదిరా, మనం ఎక్కువ ధరన్నా తీసుకుందాం బా అని చెప్పేసి పక్క వాడే సెకండ్ కంపెనీ దొంగ దొంగ కంపెనీలు దొంగ బిల్లులు తీసుకుని వచ్చి వాడు అమ్ముతుంటాడు. జనాౌషధి గాడేమో బాజాప్తుగా ప్రభుత్వం ఇచ్చినటువంటి ఒక కంపెనీ నుంచి తీసుకొచ్చి వాడు అమ్ముతుంటాడు. ఇది ఒక విచిత్రమైన మానసిక స్థితిని తయారు చేశారు. అంటే మొన్న ఈ మధ్య హాస్పిటల్లో డెలివరీ కావడానికి ఒక తల్లి ఆపరేషన్ చేయాలి అని చెప్పి మన డాక్టర్ ఏమన్నాడంటే, నేను ఘంటాపథంగా చెప్తున్నా, ఎవరైతే ఒక తల్లి గర్భవతిగా ఉంటుందో 6వ నెల నుంచి నా దగ్గరికి నేను చెప్పిన పద్ధతిలో మెడిసిన్ తీసుకోండి. ఏ మెడిసిన్? గో ఆధారితమైనటువంటి వాళ్ళకి ఆపరేషన్ అవసరమే ఉండదని చెప్పింది. అయితే ఇంకా మాట వరుస కాదు, మహారాష్ట్రలో కొన్ని వందల మంది తల్లులు కోత కాటు నుంచి విముక్తి పొందారు. ఆపరేషన్ లేకుండా ఆ తల్లులు పిల్లలు కని ఆనందంగా ఉన్నారు. అటువంటి పరిస్థితి ఇవాళ మనం దేశమంతా నిర్మాణం చేయాలి. చేయాలా వద్దా? అందుకొరకు ఈ మీటింగ్. ఊరికి మీటింగ్ తాళి బజాయించి ఆ తర్వాత ఆర్యవైశ్య సత్రంలో మంచి రుచికరమైన భోజనం పెడతారని పేరు. ఓ 10 ఏళ్ల కింద కూడా ఉండేది ఇక్కడ. భోజనం చేసి అన్నదాత సుఖీభవ అంటే ఆయన తిన్నవాడా సుఖీభవ అంటాడు. ఆ తర్వాత ఇక మనం ఇంటికి పోవడం కోసం కాదు, పని చేయాలి. ఏ పని చేయాలి? ఈ ఔషధాలు ఎట్లా తయారు చేయాలో మీ ఊర్లో ఒకటి పెట్టాలి ఫ్యాక్టరీ.
ఫ్యాక్టరీ అంటే అంత పెద్దది పెట్టవచ్చా? మీరు ఎంతైనా పెట్టండి. ఎట్లా ప్రారంభం చేద్దాం? ట్రైనింగ్ ఇప్పించే పని రాధాకృష్ణ గారు. రాధాకృష్ణ గారు అంటే ఆయన కొంతమంది యాడ్ చేస్తా, అట్లేం లేదు, నాగ్పూర్ నుంచి సైంటిస్టులు వస్తారు. అట్లాగే ఇప్పుడు మొన్న ఈ మధ్య ఈ దీపము, దీన్ని ఇత్తడి అంటారు కదా, ఆ ఇత్తడి ప్రతిమలు, వాటిని మనము దేనితో క్లీన్ చేస్తాం? పీతాంబరి. పీతాంబరి నీ చేతిలో పట్టుకొని ఒక 2 నిమిషాలు నిలబడండి, ఏమవుతుందో? మరి మంచిదా చెడ్డదా మనకు? మరి చెడుదాంతో ఎందుకు చేస్తానమ్మా?
తొందరగా
అంటే మనం ఏమైనా కానీ కొన్ని అలవాటు అయిపోయినాయి మనకు. ప్లాస్టిక్ను వాడకూడదు అని ఏవో ఉపన్యాసాలు ఇస్తుంటాం మనం. నిన్న నాకు ఒక బ్యాగ్లో ఇడ్లీలు, అదే సాంబారు, చట్నీ ఇచ్చింది. మంచిగా వేడి వేడి సాంబారు ప్లాస్టిక్ దాంట్లో ఇస్తే ప్లాస్టిక్ కరిగి సాంబార్లో రాదండి. ఫస్ట్ ఏమైతుంది బా? ఇక మళ్ళీ పైనుంచి ఏం కాదండి సార్, ఏం కాదండి సార్ అండి. బుర్రే నేనే చెప్తుంటారా బాబు ప్లాస్టిక్ వాడుతుంది. ఇగో నా డబ్బా ఉంది నా దగ్గర, నా బ్యాగ్లో, ఇలా 2 రొట్టెలు పెట్టు, ఇలా చట్నీ వేయి, ఇలా సాంబార్లో లేకుండా అయింది. అప్పుడు నా టిఫిన్ బాక్స్లో పెట్టారు. ఎందుకంటే మనం కొన్నింటిని వదిలిపెట్టుకోలేకపోతున్నాం అంతే. ఇప్పుడు పీతాంబరి అనేటువంటిది కెమికల్తోని ఈ గిన్నెలు ఎందుకు కడగాలి? చింతపండుతో చేస్తే ఏమి? చింతపండుతో చేస్తామా? పోనీ చింతపండు వద్దు. ఇప్పుడు కొత్తది వచ్చింది మన వాళ్ళు, మంచి పొడి పేడతోని, పేడను బాగా కాల్చి అందులో ఆవు పేడని బాగా కాల్చి అందులో కొంత నెయ్యి వేసి ఇంకా కొన్ని వేసి చేస్తారు. నేను డీటెయిల్స్ అవన్నీ కూడా చేపిస్తాను. అయితే అది ఒకేతోనే కొంచెం నీళ్ళలో కలిపి ఇట్లా తీసి ఆ దీపం మీద ఇట్లా ఇట్లా అంటే ఒక 4 సార్లు 5 సార్లు అంటే అది క్లీన్ అయింది. వీడియో చూపిస్తాను మీకు. ఆ డబ్బా కూడా నాకు ఇచ్చాడు, నేర్పేయడానికని వస్తాడు. అది తయారు చేయాలి. తయారు చేసి మన కోసం కాదు, మార్కెటింగ్ కూడా చేసి డబ్బులు సంపాదించాలి. అంటే కేవలం ఒక వస్తువు కాదు, ఇటువంటి వస్తువులు 120 రకాల వస్తువులు తయారు చేయడం కోసం మనం ట్రైనింగ్ ఇస్తున్నాము, డబ్బు సంపాదించడానికి. పాతకాలంలో ఆవు వలన ఉండేటువంటి 4 రకాల ఉపయోగాలు ఇప్పుడు లేవు కనుక ఇప్పుడు ఏం చేయవచ్చు ప్రత్యామ్నాయం అని మన సైంటిస్టులు కనుగొని ఔషధాల తయారీ, వస్తువుల తయారీ, పంచగవ్య చికిత్స. చికిత్స అంటే ఇప్పుడు మన అలోపతి, అట్లాగే ఆయుర్వేదిక్ ఎలాగైతే యోగా ఉందో అట్లాగే ఈ పంచగవ్య చికిత్స కూడా ఒక చికిత్సగా మనం దీన్ని డెవలప్ చేశాం. ఆయుర్వేదంలో ఒక భాగంగా ఉంటుంది అది. కానీ ఇప్పుడు దాన్ని ఒక ప్రత్యేకమైనటువంటి ఒక సబ్జెక్ట్గా, ఒక విధానంగా దాన్ని డెవలప్ చేయాలని మన సైంటిస్టులు ప్రయత్నం చేస్తున్నారు. ఒక 40 యూనివర్సిటీలు అని చెప్పాను కదా, అక్కడ వాళ్ళకు ఈ సబ్జెక్ట్ వాళ్ళు తీసుకుంటున్నారు. ఇంత పెద్ద గ్రౌండ్ వర్క్ జరుగుతున్నది. వ్యవసాయానికి సంబంధించినటువంటి పద్ధతులు కూడా యూరియా, అమ్మోనియా ఇవి వాడకుండా మన వాళ్ళు ఈ మజ్జిగ ఉంటుంది కదా, మజ్జిగ దాన్ని పుల్లగా చేసి అందులో కొద్దిగా బెల్లం కలిపి ఆ తర్వాత రకరకాల దాన్ని ఇక ఏ క్రిమి కీటకం కూడా దాన్ని ఆశించకుండా మొక్కను జీవామృతం అంటే మనం మామూలుగా గోకృపామృతం అంటాం. గోకృపామృతం గుర్తుపెట్టుకోండి, అవసరమైతే నెట్లో కూడా వస్తుంది ఇవన్నీ. గోకృపామృతం, జీవామృతం ఇవి తయారు చేస్తే వాళ్ళకి ఈ పంటల మీద పిచికారి కొట్టాల్సినటువంటి అవసరమే ఉండదు. ఇప్పుడు నేను ఇలా పొద్దున టిఫిన్ చేద్దామా టిఫిన్ చేద్దామా అంటే, లేదు సార్ ఆపిల్ తినండి అని ఇచ్చిండు. ఆపిల్ చూస్తే మొత్తం మందే ఉన్నది. ఈ బస్సులో ఉండి తినొచ్చులే సార్ అని నాకు ఇచ్చాడు అని ఇచ్చాడు కరెక్టే, కానీ అది మొత్తం మందే. ఆ మందున్నది తినాలి మనసులోకి రావట్లే. ఇప్పుడు చెప్పండి, అట్లా మందులో ఉన్న వేసినటువంటి ఒక వస్తువులు పదార్థాలు తినడం మంచిదా, మేలాది? నిన్న పోయినసారి వచ్చినప్పుడు ప్రొఫెసర్ గారి ఇంట్లో వంకాయ కూర వండుదామని వంకాయ తీసుకొచ్చారు, నాకు చూపించాడు. వేసి వచ్చి వంకాయ వంకాయ, అరే భలే ఉంది మెరుస్తుంది అని నేను అన్నాను. అని పురుగులు పట్టిందా అన్నాను. పురుగు పట్టలేదు. మరేమి పురుగు తినవు సార్ దీన్ని, పక్షులు తింటాయా? పక్షులు కూడా తినవు సార్. మరి కొన్ని జంతువులు తింటాయా? జంతువులు కూడా తినవు సార్. మరి ఎవరు తింటాం? నా క్రిములు తింటంలే, నా పశువులు తింటంలే, నా పక్షులు తినటంలే, జంతువులు తినటంలే, ఎవరు తింటున్నావయా? మనుషులు తింటున్నావు. ఆడికి తెలుసు, క్రిమికి తెలుసు, అయ్యో ఇది విషంరో అని వెళ్ళిపోతున్నాయి. పక్షి తెలుసు, ఇది విషంరో అని వెళ్ళిపోతున్నాయి. జంతువు తెలుసు, దాని ముందర పెడితే అని పక్కా పెట్టేస్తుంది. కానీ మనం మాత్రం నిగనిగలాడేటువంటిదే. పురుగు పట్టిందంటే పురుగు పట్టింది వేస్ట్ అయ్యా. పురుగు ఎందుకు పడుతుంది? అందులో తినేటువంటి పదార్థం తినదగింది ఉన్నది కనుక అది పడుతుంది. అది కొంచెం తింటుంది, కట్ చేసుకొని మిగిలింది మనం తింటాం, తప్పేముంది? ఆహా నోనో, పురుగులు చంపేసాయి. పురుగులు చచ్చేటువంటి ఒక మందు కొట్టిన తర్వాత మనం బతుకుతామండి.
పురుగులు చచ్చిపోతాయి, మనం బతుకుతామా? అంటే ఎక్కడికి పోతున్నది మన ఆలోచన? లే లే, లే, నిగ నిగ ఆడేటువంటి తీసుకురా. ఈ ఇంట్లో లొల్లి గొడవ గొడవ, పుచ్చకాయలు తీసుకొస్తే గొడవనే అమ్మలకు. పుచ్చకాయలు వేస్తావా అని. పుచ్చకాయలు మంచివి. పుచ్చకాయలు అంటే అన్ని చెడిపోయినవి కాదని అనేది. ఒక పురుగు పట్టిందంటే దాని అర్థం తినదగిన యోగ్యంగా ఉంది ఆ ఫలం అని అర్థం. చిలక కొట్టిన జామకాయ మంచిగా ఉంటుంది అంటే దాని అర్థం ఏంటి అంటే అది మంచి రుచికరమైనది తింటుంది, అది ఏది పడితే అది తినదు. మళ్ళా ఏది పడితే అది తినదు, పెట్టేదే. కనుక మనం ఏది తినాలి ఏది తినకూడదు అనే స్పృహ ప్రజల్లో కల్పించాలి, మన కుటుంబంలో కల్పించాలి. అందుకొరకు ఈ మీటింగ్. ఇప్పుడు బఠిండాలో షుగర్.